Hello, namaste. Welcome to my channel AP Political Fever. Let's start the video for today. RaghuRamaKrishnaRaju ఈయన 2019 నుంచి 24 వరకు నర్సాపురం ఎంపీగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ప్రాతినిధ్యం వహించాడు. ఇప్పుడు 2024లో ఉండి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. ఈయనదేంటంటే మామూలుగా రాజులు ఎలా ఉంటారంటే రాజ్యాలు పోయినా రాయల్టీ పోగొట్టుకోవద్దు అనుకుంటా ఉంటారు. కానీ ఈయనని నిజంగా కొట్టారో కొట్టలేదో తెలియదు, కానీ నన్ను కొట్టినారు నన్ను కొట్టినారు అని చెప్పి కోర్టులకి లేకుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టడం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నాడు. ఈయన ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాడు అనేది కొద్దిగా డిగ్ చేస్తే తెలిసిన విషయం ఏంటంటే, ప్రస్తుతానికి 2024లో ఈయనకి ఎంపీ టికెట్ కూడా ఇచ్చే ఉద్దేశంలో చంద్రబాబు నాయుడు గారు లేకుండే. అందుకని ఆ నర్సాపురం ఎంపీని బీజేపీకి ఇస్తే ఆ బీజేపీ వాళ్ళు ఈయనకి ఫుల్గా హ్యాండ్ ఇచ్చేసి శ్రీనివాస్ వర్మ గారికి టికెట్ ఇచ్చారు. ఇప్పుడు ఇంకొక ఈయన దురదృష్టం ఏదో ఒకటి చెప్పొచ్చు ఏంటంటే, ఆయన ఇప్పుడు కేంద్ర మంత్రి కూడా అయ్యిండు. ఆయన ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన నేను కేసు పెట్టానని చెప్పి ఇప్పుడు జగన్ గారి పైన A3గా ప్లస్ A1 A2లుగా వేరే వాళ్ళని ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లను పెట్టడం జరిగింది. ఈయన ఎమ్మెల్యేగా గెలిచిన ఫస్ట్ ఎంపీగా టికెట్ ఇవ్వనప్పుడు విపరీతంగా చంద్రబాబు నాయుడు గారిని బండబూతులు తిట్టడం జరిగింది. ఏంటంటే నాకే టికెట్ ఇప్పిలోను, నువ్వు రాష్ట్రానికి ఏం చేస్తావు అది ఇది అని తిట్టడం జరిగింది. అప్పుడు ఎలక్షన్ల ముందర ఈయనతో ఎందుకులే పెంట అని చెప్పేసి అని టికెట్ ఇవ్వడం జరిగింది. ఉండి ఎమ్మెల్యేగా అక్కడ ఉండి ఎమ్మెల్యే సిట్టింగ్ గా ఉన్నా కూడా ఆయన పక్కకు జరిపి ఈయనకి టికెట్ ఇవ్వడం జరిగింది. మంచి మెజారిటీతో గెలిచాడు. గెలిచిన తర్వాత నాకు స్పీకర్ పోస్ట్ వస్తుంది, జగన్ గారు నన్ను అధ్యక్ష అని పిలుస్తారని చెప్పి ఆశపడ్డాడు. స్పీకర్ పోస్ట్ కు మొండి చేయి తగిలింది. కనీసం మంత్రి పదవి ఏదన్నా ఇస్తారనుకుంటే దానికి కూడా మొండి చేయి జరిగింది. ఇప్పుడు టీటీడీ చైర్మన్ పోస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాడు. TTD chairman post Janasena party తరఫున నాగబాబు గారు కూడా ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు. ఆయన టీటీడీ పోస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్న కారణంగా ఖచ్చితంగా నాగబాబు గారికి వెళ్తారు తప్ప ఈయనకైతే ఇచ్చే సిచ్యువేషన్ లేదు. సో అందుకని వార్తల్లో ఎలాగోలాగా ఉండాలా, అందుకని ప్రొడ్యూసర్లు పవన్ కళ్యాణ్ గారిని గెలవడానికి వచ్చినప్పుడు ఈయన కూడా అక్కడికి వెళ్ళి ఈయన కూడా ఆ మీటింగ్ లో పాల్గొని పవన్ కళ్యాణ్ గారితో చర్చించి టీటీడీ చైర్మన్ పోస్ట్ నాకు ఇప్పించండి అది ఇది అని చెప్పి లాబింగ్ చేసిండు. కానీ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ప్రకారం అయితే నాగబాబు గారికి ఆ సీట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఆ సీటు చేజారకుండా ఏం చేయాలా అని చెప్పి ఆశించి కోర్టుకు వెళ్ళి లేకుంటే అయినా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టిండు. ఏంది, నన్ను కొట్టినారు, నన్ను జ్యుడిషియల్ కస్టడీ చేసినారు, కస్టడీలో ఉన్నప్పుడు మ్యాన్ హ్యాండిల్ చేశారని చెప్పి కేసు పెట్టిండు. ఆ కేసు ఇప్పుడు లైమ్ లైట్ లోకి వచ్చి వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసు కూడా నెల క్రితం పెడితే ఇప్పుడు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. ఈయన ఇప్పుడు వార్తల్లో ఉండటానికి ముఖ్య కారణం ఏంటంటే, ఖచ్చితంగా నాకైతే తిరుపతి టీటీడీ చైర్మన్ పోస్ట్ వస్తే కనీసం ప్రధానమంత్రులు లేకుంటే ఎవరైనా సెలబ్రిటీలు వచ్చినప్పుడు నేను ప్రోటోకాల్ ప్రకారం అక్కడ ఉంటాను కాబట్టి వాళ్ళతో పరిచయాలు అట్లే కంటిన్యూ చేయొచ్చు అని ఆశపడతా ఉన్నాడు తప్ప అంతకు మించి ఇంకో ఉపయోగం లేదు. కానీ ఈయనైతే నా ఉద్దేశం ప్రకారం అయితే లాస్ట్కి ఆటలో అరటిపండు లాగానే మిగిలిపోతాడు తప్ప, కేవలం ఎమ్మెల్యేగానే ఉంటాడు తప్ప ఈయనకి పై పోస్ట్ కనీసం విప్ పోస్ట్ కూడా వచ్చే అవకాశాలు లేవనేది నా ఉద్దేశం. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈయన నిజంగా కొట్టారనుకుంటున్నారా, కొట్టలేదనుకుంటున్నారా? కొడితే మామూలుగా రాజులు ఎలా ఉంటారు, నన్ను నిజంగా కొట్టినా కూడా బయటికి ఇస్త్రీ చొక్కాలు వేసుకొని వచ్చి నన్ను ఎవరు కొట్టలేదు, నేను దర్జాగా తిరుగుతాను అది ఇది అని చెప్పి తిరిగే టైప్ ఆఫ్ మెంటాలిటీలో ఉంటారు రాజు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. కానీ ఈయన నిజంగా కొట్టినారో కొట్టలేదు తెలియదు, కానీ నన్ను కొట్టినారు, నన్ను కొట్టినారు, జనాలందరూ ఆల్రెడీ కొట్టినది కూడా మర్చిపోయినారు. ఈయన రోజు నన్ను కొట్టినారు, నన్ను నాకు ఏదో ఒకటి చేయండి, నాకు టీటీడీ చైర్మన్ పోస్ట్ ఇప్పిండి, లేకుంటే స్పీకర్ ఇప్పిండి, మంత్రి పదవి ఇప్పిండి అని ఇట్లే తిరుగుతా ఉన్నాడు. ఇది ఎంతవరకు కామెడీగా ఉందనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.